హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కట్ చేసిన పీసులు అండి ఇవి. Hands, shape belt, body part, back front, ఇవి ఉక్సుల పట్టీలండి. ఇంతేనండి. ఇంకా ఇవన్నీ కూడా చక్కగా జాయింట్ చేస్తే సరిపోతుంది, మనకైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయినట్టే. సో మనం ఎలా కట్ చేసామనేది అయితే మనం వీడియోలోకి ముందుటికి వెళ్తే మనకైతే క్లారిటీ వస్తుందండి. చూడండి, ఇదైతే బ్లౌజ్ పీసు, ఇది సాదా కటింగ్ ఏనండి. మనమైతే దీన్ని ఇలాగా విప్పి కూర సైడ్ ఉంది కదండి, మనమైతే కూర సైడే మడతేసుకుంటాం కదా. సో కూర సైడే నేనైతే మడతేస్తున్నాను. ఇలాగ నీట్గా మడతేసుకొని ఇలాగ సాఫ్గా అనుకోవాలండి. క్లాత్ అంతా కూడా స్టోరేజ్ మడతలు ముడతలు ఉంటే ఇలాగ సాఫ్గా అనుకోవాలి. చక్కగా ఇలా అనుకున్న తర్వాత మనకైతే ఆది బ్లౌజ్ ఉంది కదండి, ఆది బ్లౌజ్ తోటి మనమైతే చంక సైడు అటు చివర్లో ఇటు చివర్లో పట్టుకోవాలండి. మనమైతే చూద్దాం ఇప్పుడు ఆది బ్లౌజ్కు ఎలాగ పట్టుకుంటున్నాం అనేది అయితే మీకైతే చూపిస్తానండి. చూడండి, ఇలాగా ఇటు చంక సైడు చివర్ల ఇది బాగా ఎక్కువ ఉందండి కాబట్టి మనం ఇంత పెట్టుకోకుండా ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు వాడకంలో లేదు కదా, చూస్తే తెలుస్తుంది కదా. ఆ కుట్ల కాడికి పెట్టుకుంటే సరిపోతుందని నేనైతే కుట్ల కాడికి పెట్టేస్తున్నాను. చూడండి, ఇలాగా ఇది ఎక్కువ ఉంది కాబట్టి ఇలాగా మనం అట్లా చూస్తే తెలుస్తుందండి, మనం ఎంత వాడుకుంటారు ఏందని తెలుస్తుంది కదా. అంతే పెట్టానండి. చూడండి, ఇలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. సో మీకు స్ట్రైట్గా కటింగ్ అనేది చక్కగా వస్తుందో రాదా అన్న డౌట్ ఉంటే మీరు స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి చక్కగా. పెద్ద స్కేల్ ఉన్నా లేకపోతే టేప్ ఉన్నా మంచిగా చక్కగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోండి. సో ఆ మడతను ఓపెన్ చేసి ఇలాగ మళ్ళీ మడతేసి ఇలాగ వేయడం జరిగింది. చూడండి, మనమైతే బ్యాక్ పార్ట్ కొలత తీసుకుంటున్నాం. ఇక్కడ సాదా కటింగే కాబట్టి మనం ఆ బ్యాక్ పార్ట్ మందం ఇట్లా ఏలు పెట్టి మిగతా క్లాత్ అంతా కూడా ఇలాగ ముందు పార్ట్కి అయితే జరపడం జరిగింది. చూడండి, ముందు పార్ట్కి అయితే జరపడం జరిగింది. ఇలాగ నీట్గా సదురుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, మనం వేసింది బరాబర్ వచ్చిందా లేదా మడత అనేది అయితే మళ్ళీ చెక్ చేసుకోవాలి. కొలత బట్టి బ్యాక్ పార్ట్ కొలత తీసుకుంటే తెలుస్తుందండి. సో బరాబర్ వచ్చింది కాబట్టి నేను ముందు పార్ట్ కొలత తీసి ముందు కప్పుకు ఒక మార్క్ పెట్టాను. తర్వాత షేప్ బెల్ట్ కాడ ఒక మార్క్ అయితే పెట్టాను. మనం దీన్ని ఇలాగ రౌండ్గా కలుపుతూ ఇలాగా షేప్ బెల్ట్ ఆకారం అయితే వచ్చేస్తుంది. చూడండి, ముందు పార్ట్కు చూడండి, ఇక్కడ మనం షేప్ బెల్ట్ కాడ నుంచి పైన ఒక్క మార్క్ అయితే ఇచ్చుకున్నాం. అంటే గల్ల కట్ చేసుకోవాలి కదండి, అందుకోసమని ఇక్కడ చూసేస్తున్నాను. ఇక్కడ ఎంత అంటే 2 ఇంచులకు తక్కువనే పెట్టాలండి. ఇల్లది సన్నమే ఉంటుంది. నేను ఇక్కడ వెడల్పు డీపులో 2.5 పెడుతున్నాను. అక్కడ 2 ఇంచులకు తక్కువ పెట్టాను, ఇక్కడ 2 ఇంచుల నరగ పెట్టాను. చూడండి, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. మనకైతే నెక్కు మనకు మనం చక్కగా తీస్తలేము అన్నప్పుడు ఈ రకంగా చేసుకుంటే చక్కగా వస్తుందండి నెక్ కూడా.
చూడండి ఇలాగా. ఇప్పుడు భుజం కొలత చూడండి, షోల్డర్ కొలత తీసుకొని మనం కుట్టుకు వదులుకొని ఇలాగా మార్క్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చూడండి వీళ్ళకు 5 ఇంచెస్ పెడితే సరిపోతుందండి. ఇలాగా మనమైతే నార్మల్గా కట్ చేస్తే అంత వస్తుందా లేదా అని మీకైతే అనిపిస్తుంది కదండి. అప్పుడు నేనైతే ఈ కొలతనైతే చూసుకోవాలని చెప్తున్నాను. నేనైతే నార్మల్గా ఐడియా ఉంది కాబట్టి అట్లనే ఫ్రీగా కట్ చేయగలుగుతున్నాను. సో మీకు అది ఎక్కువ పోతుందా తక్కువ పోతుందా అది తెలియదండి వాస్తవం. ఎందుకంటే నేను కూడా మీ పొజిషన్ నుంచి వచ్చాను కాబట్టి ఏదైనా రానప్పుడు మనకైతే అది బరువు కాకూడదు కాబట్టి మనం అల్కగా చేద్దాం. కాబట్టి మనకు టెన్షన్ లేకుండా ఇట్లాంటి మార్కింగ్ చేసుకుందాం. చూడండి 5 ఇంచులు పెడితే ఇంకా 2.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇలాగ రౌండ్ కలపనీకి ఇలాగ 2.5కు రౌండ్ చేసుకోవాలండి. అటు 2.5 ఇటు 2.5 పెట్టుకోవాలి. ఎందుకంటే మనం 5 ఇంచులకే పెట్టుకున్నాం కదా చంక డౌను, అందుకోసమని. చూడండి ఇలాగ రౌండ్ తిప్పుకొని చక్కగా ఇలా అంతా మార్కింగ్ అంతా కూడా చేసుకున్నాక చూడండి మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి కదా. ఇక్కడ చూడండి బ్లౌజ్ అంతా ఎలాగా ఈ లుక్లోనే డ్రాయింగ్లోనే వచ్చేసింది కదా అండి. కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూస్తే తెలుస్తుంది కదా. చూడండి కట్ చేసేది షేప్ బెల్ట్ ప్లస్ ఆకారం అయితే ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు చూడండి మనమైతే నెక్ కట్ చేసుకుందాం. చూడండి మనమైతే ఇలాగ నెక్ కూడా రౌండ్ తిప్పేసుకుందాం. మనం మార్కం చేసుకున్నాం కదండి, ఇంకా అంతే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చూడండి ఇలాగ ఇప్పుడు మనం వెనక గల్ల కూడా చేసుకోవాలి కదా రెడీ. సో దానికి మార్కింగ్ అనేది కూడా ఎలా ఇస్తున్నామని చూద్దాం. ఫ్రెండ్స్ నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక మార్క్ ఇచ్చాను కదా, అది కుట్టుకండి. మనం ఎదురు పట్టేస్తాం కదా నడుము పట్టి కుట్టుకు, ఇక గల్ల దాటి ఒక కుట్టుకేసాను. అంటే ఒక కుట్టుకు కింద కుట్టుకు మీద కుట్టుకు అని చెప్తాను కదా నేను, ఓకే దీనికోసం అండి. చూడండి నేనైతే అడ్డం 3 2 పాదొక 3 ఇంచులు వేసానండి ఇట్లాగా అడ్డం గీత. ఎందుకంటే ఇవి బాగా హెవీగా డీప్ నెక్ కాదు కాబట్టి తక్కువ కాబట్టి ఇలాగ వేసాను. చూడండి ఇక్కడ షోల్డర్ కుట్టుకాని ఇక్కడ స్ట్రైట్కి ఒక లైన్ అయితే గీసాను. ఇక్కడ చూడండి రౌండ్ అనేది ఇలాగ చేసుకోవాలి. ఇక్కడ చూడండి అది ఒక కుట్టుకు, ఇక్కడేమో నెక్కుకు. ఇంకా మనం కుట్టుకైతే ఆల్రెడీ వదులుకొని మార్కింగ్ ఇచ్చుకున్నాం కాబట్టి మనం అంతే కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ చిన్న కట్స్ పెట్టాను, ఎందుకంటే మనకు సెంటర్ పాయింట్ చూసుకొని భుజం కుట్టేసుకోవాలి కదా, షోల్డర్ కుట్టు. ఇలాగా సంక డౌన్ కూడా తీసేసానండి. చూడండి ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి అయితే అందులో వెళ్తే, అందుకే సైడ్కున్న క్లాత్ని అయితే నేనైతే కట్ చేశాను. ఇక్కడ చూడండి కరువు అనేది తిప్పేసుకోవాలి ఇగో ఈ విధంగా.
ఇక్కడ జాయింట్ అయితే ఓపెన్ చేశాను. చూడండి, మనకైతే బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయిందండి. సో ఇలాంటి చక్కని కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా మన ఛానల్లో ఉంటాయి ఫ్రెండ్స్. నా వీడియోకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, హ్యాండ్స్ కూడా మనకు చక్కగా అదే బ్లౌజ్ ఉంది కదండి, ఇంకా దాంతో కొలత తీసుకొని మార్కింగ్ పెట్టుకునుడా, డైరెక్ట్ కట్ చేసుడా అంతా మన చేతిలోనే ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే ఎంత ఈజీగా చేయాలనుకుంటే అంత ఈజీగా అయితే మీకు అర్థమయ్యేలా మీ మనసు ఇది పెద్ద వెయిట్ ఏం వేసుకోకుండా చూడాలి, అల్కగా చూడాలండి. చక్కగా అల్కగా వస్తుందండి వర్క్ అంతా కూడా. చూడండి, ఇదైతే హైన్స్ పొడవు ఎక్కువనే ఉందండి. వాళ్ళు హైన్స్ చిన్నగానే ఉన్నాయి కాబట్టి మనం అక్కడ షేప్ బెల్ట్ అయితే తీసేసుకున్నాం. ఇందులో రౌండ్ అనేది నేను మార్కింగ్ చేయకుండానే తిప్పేస్తున్నాను. ఇక్కడ చూడండి, హ్యాండ్ షేప్ అయితే ఇలాగ తీసేసాను. కర్వ్ అనేది కూడా ఈ విధంగా తీసాను. చూడండి, మనం ఇప్పుడు అది బ్లౌజ్ హైన్స్ తోటి కింద పంపకానికి వదులుకొని చూడండి, ఏలు పెట్టిన వారికి అడ పంపకం కూడా సరిపోతుంది. అందుకోసమని అక్కడ ఏలు పెట్టానండి. చూడండి, ఇక్కడ అక్కడ కుట్టు వదులుకొని ఇక్కడ పంపకానికి వదులుకున్నాం కదా, మనమైతే సైడు హ్యాండ్స్ లూజ్ చూసుకొని సైడ్ కట్ చేసి ఆ పంపకం అయితే ఎంత మలుసుకుంటాం అనేది మనకు చూసాం కదా, అంతమందం చిన్న కట్స్ అనేది పెట్టేసుకుంటే ఇంకా చక్కగా అంతమందమే కూర కొట్టి పంపకానికి మలుసుకోవచ్చండి. చూడండి, ఇలాగా నీట్గా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా మనమైతే చూడండి, ఇలాగా అంతా కూడా రెడీ చేసుకున్నాక మనమైతే ఇంకా కుట్టడం అయితే మొదలు చేసుకోవాలండి. చిన్న క్రాస్ ఉంది అయితే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే లేట్ చేయకుండా చక్కగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా నేర్చుకొని చక్కగా వర్క్ చేసుకోవాలి. మనకు అనుకూలంగా ఉన్న పనులు ఏవైనా సరే మనం ఇంటి దగ్గర ఉండి చేసుకునేది చక్కగా చేసుకోవాలండి. సో సమయాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి, చక్కగా దుర్వినియోగం అయితే చేయకూడదు. ఎవరైనా సరే ఏ పనన్నా మీకు నచ్చిన పనిలో జాయిన్ కావండి, సమయం అయితే వేస్ట్ చేయకండి. సో కాలంతో పాటుగా మనం కూడా ఆర్థికంగా నెగ్గుతూ ముందుకు నడవాలి కాబట్టి మనం అంతగా మనం ఖాళీగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పనిలో జాయిన్ కావాలని నాకు కోరిక. చూడండి, బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగానైతే లుక్ అయితే వచ్చేసింది కదా. షేప్ బెల్ట్ చూడండి, ఇంత వాటిని కొంచెం సరిచేసి ఇంకా మనమైతే.